హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి వెనీలా కేక్ అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉండే కేక్. పైగా ఇంకొకటి ఏంటి అని అంటే కుక్కర్లో పదే పది నిమిషాల్లో మనము వెనీలా కేక్ చేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీస్ వరల్డ్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. మీరు కేక్ గమనించినట్లయితే ఎంత స్పాంజీ స్పాంజ్గా ఎంత చక్కగా ఉందండి. ఇప్పుడైతే ఆ కేక్కి సంబంధించి ఒక బౌల్ తీసేసుకొని నాలుగంటే నాలుగు ఎగ్స్, నాలుగు నాలుగే ఎగ్స్ తీసుకొని ఇట్లా ఫస్ట్ బీట్ చేసుకుందామండి. చాలా అంటే చాలా స్పాంజీగా, ఫ్లఫీ ఫ్లఫీగా టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఇదిగోండి ఈ నాలుగు ఎగ్స్ కదా. మీ దగ్గర బీటర్ ఉంటే ఫస్ట్ వన్ మోడ్ నుంచి ఫోర్ మోడ్ వరకు ఆపుకుంటూ కొంచెం స్వింగ్ చేసుకుంటూ బీటర్తో చేసుకోండి. నా దగ్గర అయితే బీటర్ లేదండి. నాకైతే దీన్ని కొంచెము నురగ అంటే ఆ పైన ఫోమ్ లైట్ ఫోమ్ వచ్చేలాగా నేను చేసుకున్నాను. దానికైతే కరెక్ట్గా నాకు ఫైవ్ ఫైవ్ లైట్ ఫోమ్ వచ్చేసరికి ఫైవ్ మినిట్స్ పట్టింది. నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బీట్ చేసుకున్నానండి కరెక్ట్గా. చూడండి, చాలా అంటే చాలాసేపు బీట్ చేయాల్సి వచ్చింది బీటర్ లేక నా దగ్గర. ఇలా ఇలా చేసుకుంటూ. ఇంకా ఏంటంటే మనకి బీట్ చేసుకోవడం ఎందుకు, చాలామంది ఊరికే నాలుగైదు సార్లు బీట్ చేసుకుంటారు. ఆ బీట్ ఆ ఎగ్ బీటింగ్ సరిగ్గా లేకపోతే మనకి తినేటప్పుడు ఆ ఎగ్ స్మెల్ వచ్చేస్తుందండి. చూడండి, ఇందాకడికి ఇప్పటికి ఎంత తేడా ఉంది. ఇప్పుడైతే నాలుగైదు చుక్కలు వెనీలా ఎసెన్స్ వేసుకుందాము. హాఫ్ హాఫ్ ఫామ్ వచ్చినప్పుడు చూడండి, నాలుగైదు చుక్కలు వెనీలా ఎసెన్స్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ చిన్న అంటే మనకెంత అంటే వెనీలా ఎసెన్స్ వేసుకున్న దానికి డబల్ ట్రిబుల్ ఒక చిన్న గిన్నె అండి, బుడ్డ గిన్నె అంత ఆయిల్ వేసుకుందాము. ఇంకా ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాక ఇంకా ఒక మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా చేసుకోవాలి బీట్. ఈ బీటింగ్లోనే టేస్టింగ్ ఉంటుంది. ఇంకా ప్లఫింగ్ స్పాంజీ లాగా కేక్ ఉన్నది కదా, ఈ బీట్ చేసుకోవడంలోనే ఉంటుందండి మొత్తం. అందుకే మనకు కొంచెం లేట్ అయినా పర్వాలేదు. ఈ బీట్ ఎగ్స్ వాటికి బాగా బీట్ చేసుకోవాలి. అసలు బీటర్ ఉంటే వాటికి ఐదు పది నిమిషాలు ఐదు నిమిషాలనే మొత్తం అయిపోద్ది అనమాట. చూడండి, ఈ విధంగా పైన ఫోమ్ లేయర్ లాగా వస్తుంది. ఇంకా మనకు ఓపికంటే ఇంకా బీట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఇంతవరకు వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇంకొక బౌల్ తీసేసుకొని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత మైదా వేసేసుకుందాము. నేనైతే ఒక గ్లాసు మైదా తీసుకొని దాన్ని బాగా నీట్గా మనము జల్లి పట్టుకుందామండి. ఇప్పుడు మైదా ఎంత తీసుకుంటున్నామో దానికి ఒక్క table spoon baking powder, one by fourth baking soda, వీటిని స్ట్రెయిన్ వీటిని కూడా స్ట్రెయిన్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ మూడు కలిసేలాగా బాగా మనం కలుపుకుందామండి. బాగా నీట్గా కలిసిపోయేటట్టు కలుపుకుందాము. చూడండి, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇందాక మనం ఎగ్స్ బీట్ చేసుకున్నాం చూడండి, ఆ లిక్విడ్ని ముందు తీసుకొని దీంట్లో మనము ఎంత మైదా అయితే తీసుకుంటామో అంత షుగర్ పౌడర్ తీసుకోవాలండి. నేనైతే వన్ గ్లాస్ మైదా తీసుకున్నాను కదా, వన్ గ్లాసు షుగర్ పౌడర్గా చేశాను. దాంట్లో ఒక యాలుక్కాయ కూడా యాడ్ చేశానండి. ఈ షుగర్ పౌడర్ యాడ్ చేసుకుంటూ ఇందాక మనం కలిపిన మైదా పిండి బ్యాట్ కలుపుకుంటూ మధ్య మధ్యలో పాలు యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని లంప్స్ ఉండలు లేకుండా కలుపుకుంటే టేస్ట్ తేడా ఉంటుందండి. ఇందాక ఐస్ ఇందాక మనము షుగర్ పౌడర్ వేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇందాక కలిపిన మైదా వేసుకుందాము.
ఇప్పుడు మైదా వేసుకొని మళ్ళీ లమ్స్ లేకుండా కలుపుకుందాము. చూడండి, మనం కలుపుకోవడం కూడా ఇందాక బీట్ చేసుకుంది ఒక ఎత్తు, మళ్ళీ ఈ మైదా పిండి, షుగర్ పౌడరు ఇవన్నీ కలుపుకోవడం ఇంకొక ఎత్తు అండి. అంటే లమ్స్ లేకుండా నీట్గా మిగతా షుగర్ కూడా వేసేసుకున్నాను నేను. ఇప్పుడు మిగిలిన షుగర్ పౌడరు, మైదా పిండి, అదే బేకింగ్ సోడా మొత్తం మనం మిక్చర్ కలిపాం కదా, అది కూడా వేసేసుకుందాము. చూడండి, ఎంత మనము ఫోర్స్ చేసి బీట్ చేసుకుంటే ఆ లమ్స్ అనేవి పోతున్నాయి. ఇప్పుడైతే కరెక్ట్గా మనము పాలు ఎంత తీసుకోవాలి అని అంటే, షుగరు మైదాపిండి ఎంత తీసుకున్నామో దాంట్లో త్రీ బై ఫోర్త్ పాలు తీసుకోవాలండి. ఇంకా ఇప్పుడు ఒక కరెక్ట్గా ఆపకుండా ఒక ఫైవ్ మినిట్స్ కానీ బాగా బీట్ చేసుకొని లమ్స్ లేకుండా చేసుకోవాలి. చూడండి చూడండి ఎక్కడైనా లమ్స్ కనిపిస్తున్నాయి. అంత ఫోర్స్గా మనం బాగా, అంటే బీటర్ ఉంటే అంత మనం గట్టిగా బలవంతంగా అనాల్సిన అవసరం లేదండి. బీటర్ లేక నాకు ఇవాళ చాలా అంటే చాలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి బాగా గట్టిగా ఫోర్స్గా చేయాల్సి వచ్చింది. ఇంకా లాస్ట్లో మిగతాది కూడా నేను మొత్తం వేసేసుకున్నాను. పాలు వేసాక కొంచెం ఉందని మిగతాది కూడా వేసేసుకున్నాను అనమాట. చూడండి, ఫైవ్ మినిట్స్ దాకా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడ లంప్స్ లేకుండా మళ్ళీ వేసుకొని ఒకసారి మా కొంచెం మై మనకి కలుపుకున్న పౌడరు, తర్వాత షుగర్ పౌడరు, తర్వాత కొంచెం పాలు, అలా మూడు సార్లుగా మూడు ఒక్కొక్కసారి కొంచెం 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 కొంచెంగా కలుపుకున్నది మనకి ఈ విధంగా చూడండి పర్ఫెక్ట్ టెక్స్చర్ లాగా వచ్చిందనమాట. ఇది టెక్స్చర్ చూడండి ఎలా అంటే ఇలా మనకి ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. అంతే అండి. చూడండి, ఈ పర్ఫెక్ట్ టెక్స్చర్ వస్తే సరిపోతుంది. ఈ టెక్స్చర్తో మళ్ళీ ఒక రెండు నిమిషాలు బాగా అసలు ఈ ఈ కేక్కి మనకి స్పాంజ్ లాగా బాగా ఫ్లఫీ ఫ్లఫీగా రావాలి అని అంటే బాగా బీ మనకి బాగా చేసుకోవాలన్నమాట.
బీట్ బాగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుందండి. చూడండి, రెస్టారెంట్ అది బేకరీ స్టైల్లో బేకరీలో మనకి ఎంత టేస్ట్ వస్తుందో, ఎంత బాగా పొంగి ప్లఫీగా స్పాంజీగా వస్తుందో అలా అన్నమాట. కేక్ అందరం చేస్తారు, అందరూ కేక్ చేస్తారండి. కానీ దాంట్లో కూడా కొంచెం తేడా ఉండాలి కదా. మనం చేసినప్పుడు వాళ్ళు చేసిన దానికి తేడా ఎలా మనం చూపించాలి. మనం టేస్ట్లో కాదు, చేసే విధానంలో చూపించాలి. టేస్ట్లో చూ మనము చేసే విధానంలో తేడా వస్తే టేస్ట్ ఆటోమేటిక్గా తేడా వస్తుంది అన్నమాట. చూడండి, ఇంక ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఒక కుక్కర్లో అని చెప్పాను కదా, ఈ కుక్కర్ తీసుకొని కొంచెం నెయ్యి అండి, ఒక రెండు మూడు డ్రాప్స్ నెయ్యి, నా దగ్గర పేరిన నెయ్యి ఉందని అంటే కొంచెం పేరింది ఇలా తీసుకున్నాను. బాగా కుక్కర్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నాను. ఇలా కుక్కర్ మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత తర్వాత కొంచెం మైదా పిండి వేసుకొని, బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చండి. బటర్ పేపర్ లేదు అంటే మనం ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసుకోవాలన్నమాట. తర్వాత మైదా పిండి వేసి ఇలా డస్టింగ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని మొత్తం దీంట్లో వేసేసుకుందాము. బ్యాటర్ని పక్కన మొత్తం ఎక్కడ తగలకుండా నీట్గా కుక్కర్లో వేసేసుకుందామండి. ఇలా చక్కగా పక్కన ఏదన్నా అంటిందంటే అక్కడ కొంచెం మాడిపోయినట్లుగా కనిపిస్తుంది. అది మనకి కుకింగ్ చేసే వాళ్ళకి అదే చిన్న చిన్నవి చెప్పక్కర్లేదనమాట. ఇప్పుడు మొత్తం వేసేసుకున్న తర్వాత కుక్కరు విజిల్ లేకుండా విజిల్ లేకుండా ఇంకా గ్యాస్ కట్టు లేకుండా పెట్టుకోవాలన్నమాట. ఈ కుక్కర్ని సిమ్లో పెట్టుకొని కరెక్ట్గా ట్వంటీ మినిట్స్ అంటే ట్వంటీ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. సిమ్లోనే పెట్టుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూడండి, చాలా అంటే చాలా tasty tasty spongy and fluffy vanilla cake ready అండి. కుక్కర్లో కేక్ ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. బాయ్ బాయ్ అండి.